సోదరులకి, పత్రికా సోదరులకి నా నమస్సుమాంజలి. ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఇంతకుముందు మా పట్టణ అధ్యక్షుడు బాబ్జాన్ గారు గారు చెప్పారు. ఎవరైనా సరే అది ఒక పార్టీలో ఉండి ఎలాంటి విమర్శలు చేయడం ఎటువంటి అసలు అది మనిషే కాదు అతను. ఎవరైనా సరే అది పార్టీలో ఉండి ఎవరైనా కానీ ఇట్లా వచ్చి సమన్వయక సమన్వయకర్తకి వచ్చి ఎవరైనా కానీ విమర్శిస్తారా? నువ్వు ఒకసారికి నాలుగు సార్లు నువ్వే చెప్తాను, నాకు మక్బూల్తో వచ్చి నా నాకు బాగా షేర్ చేసుకుంటాండే, ప్రతి విషయం షేర్ చేసుకుంటాండే, ప్రతి విషయం చెప్తాండే. ఈరోజు నువ్వు దూరం అవడానికి దానికి కారణం ఎవరు? మీరే కదన్నా. ఈరోజు దూరం కావడానికి మీరే మీ ఆత్మవిశ్వాసం చేసుకోండి. మీరు మా మీ మనసులో మీరే అనుకోండి, నేను ఎందుకు ఆయన దూరం అయిపోయినాను అయిపోతో, ఎందుకు నాకు ఇంత బాగా మాట్లాడి ఈరోజు నాకు మర్యాద దొరకడం లేదు అంటే మీరు చేసిన కర్మే అది, మీరు చేసిన పాపమే అది. ఎవరు దీనికి వచ్చి బాధ్యతలు కారు, మీరే బాధ్యతలు. మీరు ఎవరైతే పోస్టు పెట్టినారో, మీరు పోస్టు పెట్టిన తర్వాత ఇక్కడి ఇక్కడి నుంచి కానీ పోస్టులు పోయినాయి. అది కానీ మీరు ఏం చెప్పినారు? మక్బూలన్న వేరే వాళ్ళతో పోస్టు పెట్టిస్తాడు అని చెప్పి. ఆ అప్పకి ఏం కర్మ పట్టింది పోస్టులు పెట్టించేకి? పోస్టుల గురించి మాట్లాడితే చాలా మాట్లాడాల్సి వస్తుంది, అవన్నీ మాట్లాడకూడదు. ఆ అప్పకి ఏం కర్మ పట్టింది పోస్టుల గురించి పెట్టించడానికి? ఆ అప్ప ఒక సమన్వయకర్త, అందరినీ కలుపుకొని పోయేతనం అతని దగ్గర మనసులో ఉంది. ఎంత కలుపుకొని పోవాలన్నా కానీ మేము విమర్శిస్తుంటే మేము కలు కలుపుకొని పోవాలన్నా? ఎన్నిసార్లు మీరు చెప్పిండలేదు ఈ మాట. మళ్ళీ ఈరోజు ప్రెస్ మీట్లో కానీ మీరు చెప్పినారు, అన్న మక్బూలన్న నాతో వచ్చి ప్రతి ఒక్క విషయం షేర్ చేసుకుంటానని. ఈరోజు షేర్ చేసుకోవడానికి కారణం ఏమంటే మీరు సరిగ్గా లేరనే కదా. మీరు బాగుంటే అన్న దగ్గరికి రావాల్సింది, సమన్వయకర్త మీ దగ్గర రావాలన్నా, మీరు సమన్వయకర్త దగ్గర రావాలన్నా వచ్చి మీ మీ విషయం ఏదో చెప్పుకోవాల్సింది. ఎందుకు నా ఇట్లా చేస్తాండావు, మేమేం తప్పు చేసినాము, మమ్మల్ని ఎందుకు దూరం పెట్టినావు? ఒక్క రవికి వచ్చి కన్వీనర్ పోస్ట్ ఇచ్చినారని చెప్పి, అవును కన్వీనర్ పోస్టు అన్న ఇవ్వలేదు, అది మీకు కానీ తెలుసు, పెద్దోళ్ళు ఇచ్చినారు. ఆ విషయం వచ్చి మాట్లాడాల్సింది అన్నతోవి. అందరినీ కలుపుకొని వచ్చి మీ నల్లజూరు మండలంలో ఎంత ఉన్నారో అందరినీ పిలుచుకొని వచ్చి కూర్చోబెట్టి మాట్లాడాల్సింది, అన్న ఇట్లా కాదు పద్ధతి, ఇట్లా చేయాలా అని చెప్పి. అన్న వింటాడేమో. మీరు అవేమీ మాట్లాడకుండా అవేమీ మాట్లాడకుండా ఏదో నూట యాభై కోట్లు వచ్చి హవాలా చేసినట్లు మీరు ముందరు వచ్చి ముందరు ఉండి చేపించినట్లు మీరు వచ్చి ప్రెస్ మీట్లు పెట్టి ఈ కౌంటర్ ఇప్పుడు బాబ్జాన్ చూపించిన అది చూపించేసి పెట్టేసి పోస్ట్లో. మీరేమో దగ్గరుండి ఆ నూట యాభై కోట్ల హవాలా వచ్చి చేపించినట్లు అది కానీ చెప్పినారు ప్రెస్ మీట్లో. నాకెవరో వచ్చి అజ్ఞాన వ్యక్తి అజ్ఞాన వ్యక్తి వచ్చింది వాట్సాప్లో పెట్టినాడు, అతని పేరు నేను చెప్పదలుచుకోలేదు, అతని పేరు నేను చెప్పదలుచుకోలేదు, అతను ఇచ్చినాడు, నేను వచ్చి పోస్ట్ చేశాను కోపంలో. నువ్వు బాధలో ఉన్నావు, నా బాధలో ఉంటే ఇట్లాంటి మాటలు మాట్లాడేది, బాధలో ఏమంటే అంటే మాట్లాడితే అయిపోతుందా?
ఎవరైనా సరే అది పార్టీలకు అతీతంగా మేము ఉన్నాం కదా, అందరూ ఒకే పార్టీలో పనిచేసినాం. నువ్వు ఎంత కష్టం ఉన్నా ప్రతి ఒక్కరికి తెలుసు. ఆ కష్టం ఈరోజు యాడికి వెళ్ళిపోయా, ఆ కష్టపడేంత పక్కనంతా అంతా వెళ్ళిపోయా. నువ్వు చేసిన చిన్న తప్పుకి, చిన్న తప్పు ఏమన్నా పెద్ద తప్పు చేసినావు నువ్వు, ఏమో చిన్న తప్పు అయితే ఏమో లేప అనుకోవచ్చు. ఇంత పెద్ద తప్పు చేసి ఇంత పెద్ద నింద వేసి తర్వాత కానీ నేను వచ్చి ప్రతివత అని చెప్పి మాటలు మాటలు మాట్లాడుతున్నాను, అది పద్ధతి కాదు కదన్నా. ఇంకోసారి దయచేసి ఇది ఇక్కడితో స్టాప్ అయితే చాలా బాగుంటుంది, అది మీకే బాగుంటుంది, ఇది మాకే బాగుంటుంది. లేని పక్షంలో మీరు నాలుగు మాటలు చెప్తారు, అది మేము చెప్తారా, పక్కనోనికి మాట్లాడేది పోయి మేమేం మాట్లాడాల్సి వస్తుంది. దయచేసి దయచేసి అయినా ఇంకొకసారి ఇట్లాంటి విషయాలు చేస్తే ఇంకా పెద్ద పెద్ద విషయాలు ఉంటే అవన్నీ బయటికి తేవాల్సి వస్తుంది. దాని గురించి ఆలోచిస్తే చాలా బాగుంటుంది.